గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. వెంకటేశ్వర స్వామి గురించి అనుకుంటూ గోవింద అంటాం. వెంకటేశ్వర స్వామిని ఆ సుప్రభాతంలోనే రాముడు చెబుతాం, సుప్రజ రామ అంటాం. సుప్రజ అంటే ప్రజలందరినీ బాగా సంరక్షించేటటువంటి రామ అంటాం. అసలు రాముడు ఎవరు, అసలు గోవిందుడు ఎవరు, అసలు సంబంధం ఏమిటి అసలు అంటే, ఈ విష్ణుమూర్తి అవతారాలు చాలా ఉన్నాయి. దాంట్లో రామనామం ఉన్నటువంటి బలం దేనికి లేదు. రాముడు ఆదర్శ పురుషుడు, రామో విగ్రహ పూజిత, రాముడు యొక్క విగ్రహమే ఆరాధ్యము, రాముడు యొక్క విగ్రహం లేదే ప్రపంచంలో ఏమీ లేదు అన్నటువంటిది నిజం. అంటే ఆ విగ్రహ స్వరూపంలోనే పరబ్రహ్మ స్వరూపం ఉన్నది. ఆ విగ్రహమే ఆరాధ్య దైవం, ఆ విగ్రహమే పూజా ద్రవ్యం అయిపోయింది. ఇది ఈ రాముడిని గురించి అనుకోవటానికి మూల కారణం అది. అయితే మనం రామ అంటున్నాం, రాము ఇక్కడ అక్కడ మనం ఎవరి దగ్గరికి పోయి రామ అంటున్నాం? అక్కడ ఆంజనేయ స్వామి దగ్గరికి పోయా కాదు, ఆ ప్రత్యక్షంగా కలియుగ దైవంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోయి రామ అంటున్నాం. ఇది ఎంతవరకు సాధ్యం అని అంటే, రాముడు యొక్క అవతారాన్ని పూర్తి చేయడానికి మళ్ళీ వచ్చినటువంటి వెంకటేశ్వర స్వామి అక్కడ ఉన్నాడు. అంటే మనం వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోయినా రాము అంటాం. అంటే మనల్ని మన మనసు కుదుటపడటానికి, మన మనసు లగ్నం కావడానికి ముందు రామనామమే మనం స్మరిస్తాం. అక్కడ ఇంకొక విచిత్రం ఏంటంటే, వెంకటేశ్వర స్వామి దర్శనానికి పోతున్నాం మనం అందరం కలిసి, ఏదో చాలా భక్తితో మనం వెళుతున్నాం. కానీ వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోయి మెట్టు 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 పోతూ ఉంటాం. కరెక్ట్గా స్వామి దృష్టి మన మీద పడంగానే కళ్ళు మూసుకుంటాం. 100కి 90 భాగం జరిగింది అది. ఎందుకని కళ్ళు మూసుకోవాలమ్మా అంటే, అక్కడ ఉన్నటువంటి పరబ్రహ్మ స్వరూపం యొక్క శక్తి మనల్ని బంధించేసేసి మైకంలో పడేస్తుంది. మన తన్మయం ఇల్లు, వాకిలి, భార్య, బిడ్డలు సమస్తం మర్చిపోయి ఆ యొక్క రూపంలోనే మనం లీనమైపోతాం అన్నమాట. అందుకనే అంతటి జరుగుతుంది. ఇంకా విషయం ఏంటంటే, ఇది కార్తీక మాసం. కార్తీక మాసంలో మనం అగ్నికి ప్రాధాన్యత మనం ఇస్తాం. అంటే అగ్ని లేకుండా కార్తీక మాసం లేదు. ఈ కార్తీక మాసానికి ఉన్నటువంటి విశేషమే జ్యోతి స్వరూపం. శుభం కరోతి దయచేసి పలకండి. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. అంటే మనకు సకల ఐశ్వర్యాలు ప్రాప్తించేటటువంటిది నిప్పు. అది జ్యోతి స్వరూపంలో ఉంటుంది. ఈ జ్యోతి స్వరూపాన్ని మనం ఆరాధిస్తే సకల దేవతలను మనం ఆరాధించిన దాంతో సమానము. అందుకనే వెంకయ్య స్వామి నిత్యము అగ్నిగుండం వేసుకొని కూర్చునేవాడు. వెంకయ్య స్వామి ఈ అగ్నిగుండాన్ని ఏమని పిలిచాడు? ఇది కోటి లింగాల పూజ కదయ్యా అన్నాడు. కోటి లింగాలు వెలుగుతాయండి అక్కడ. మనం ఒక లింగానికే దండం పెట్టలేకపోతున్నాం. కోటి లింగాలు అంటే దాని యొక్క కెపాసిటీ ఏమిటో మీరు ఆలోచించండి. అయితే ఈ మనకి సంపదలు ప్రాప్తించాలంటే అగ్ని పూజ చేయాలి. అగ్ని పూజ చేసినందువల్ల మహాలక్ష్మి జ్యోతి స్వరూపంలో ఉండేటటువంటిది అగ్ని. అంటే అక్కడ మహాలక్ష్మి ఉందని. అందుకని వెంకయ్య స్వామి ఎక్కడ ప్రయాణం చేసిపోతుంటే తనకంటే ముందే అమ్మవారు వెళ్ళిపోయి ధనలక్ష్మిని వెళ్ళిపోయి అక్కడికి కావాల్సినటువంటి సమస్త వసతులు కూడా కలుగజేసి అన్నదానం చేస్తున్నాం అనమాట. ఎవరు? అమ్మవారు. అందుకనే మనం అగ్నిగుండాన్ని సేవ చేయాలి. తర్వాత ఏంటంటే మన వివాహ కార్యక్రమాలకు కూడా అగ్ని సాక్షిగా మనం పెళ్లి జరుగుతుందన్నమాట. అంటే మంత్రాలతోటి వేద మంత్రాలతో జరిగినా కూడా అగ్ని సాక్షిగా మనం చేస్తాం. మీరు విన్నారో లేదో, పూర్వకాలంలో అప్పులు తీసుకొని వెలిగించేసి ఈ నిప్పు తాకు, నిప్పు మీద ప్రమాణం చేయమను అనేటటువంటి సంస్కారం మనలో ఉంది. ఎందుకని అగ్నికి మనం ప్రమాణంగా తీసుకోవాలా అని ఏం చెప్తారంటే, అగ్ని కొంతైనా వాడిని మనసు మారి చేసేసి ఈ అగ్ని రూపం అనేది మామూలు స్థితికి తీసుకొని వచ్చి వాడి చేత నిజం అమ్మా వినండి. ఈ మనం ప్రశాంతంగా వెలుగులో చేసేటటువంటి పనులే సత్యం, శివం, సుందరం అని చెప్పని అవి మనకి సంఖ్య. నిజమైనటువంటి సత్యము, నిజమైనటువంటి శివము, నిజమైనటువంటి సౌందర్యము, ఇవన్నీ కూడా మనం సంకేతాలుగా చెప్పుకునేది అగ్ని. అది ఆరు బయట చేస్తామండి. తర్వాత చీకట్లో చేసేటటువంటి పనులు పాప భూయిష్టమైనటువంటి. అందుకనే సాయంత్రం కాగానే నాయన దీపారాధన చేసుకోండి, అగ్నిహోత్రుని కొలండి, అందువల్ల అగ్ని వెలిగించండి అని చెప్పి మనం అంటాం. ఎందుకని ఈ పాప భూయిష్టమైనటువంటి పనులు మన ఇళ్లలో నుంచి దూరం కావాలంటే అవసరము. తర్వాత ఈ దీపజ్యోతి పరబ్రహ్మ స్వరూపం. ఎందుకు దీపాన్ని చూడాలి మనం? ఆ దీపంలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటి అని చెప్పారంటే ఇది పరబ్రహ్మ స్వరూపం. ఎక్కడైతే మనం జ్యోతి వెలిగించి ఆ జ్యోతిని మనం చూస్తామో మన సకల పాపాలన్నీ కూడా దూరం అయిపోతాయి. అందులో ప్రత్యేకంగా ఈ మాసంలో అగ్నిహోత్రుడు జ్యోతి స్వరూపంలో ఉంటాడు. అందువల్ల ఆ జ్యోతి స్వరూపాన్ని మనం వెలిగించి ఈ అగ్ని యొక్క పెట్టడం మనం వెలిగిస్తాం ఒక ప్రమిద, దాని కింద ఇంకో ప్రమిద పెడతాం. దీని అంతరార్థం చాలా ఉంది. ఈ భూమాతకి జాగ్రత్త వినండి, భూమాతకి వేడి తగలకుండా మనల్ని రక్షించాలంటే రెండు ప్రమిదలు వెలిగిస్తాం. కంపల్సరీగా రెండు ప్రమిదలు వెలిగిస్తాం. ఈ భూమాతను కూడా రక్షించుకోవాలి. భూమాతను రక్షించుకుంటే ఈ భూమాత మనల్ని రక్షిస్తుంది. అది దీంట్లో ఉన్న రహస్యం. ఈ ఆయిల్లో ఉన్నటువంటి విచిత్రం ఏంటంటే ఇది మనకి ప్రాణంతో సమానం. మన ప్రాణం ఆయిల్. అందువల్ల ఏంటంటే దీన్ని అగ్నితో సంస్కారం చేసేసి ఈ ప్రమిదల్లో ఆధ్యాత్మిక సాధన అనేది చాలా ఉంది. ఈ తైలం మనకి ప్రాణంతో సమానం. ప్రమిద తట్టుకోవటానికి మనకి అనుకూలంగా ఈ భూమాత వేడిని భరించడానికి రెండు ప్రమిదలు పెడతాం. తర్వాత ఈ పద్మపురాణంలో ఏముందంటే మనం అగ్నిని సేవిస్తూ ఉంటే ఈ దీనికి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క దీవెన సులభంగా వస్తుంది. మనం కొంతమంది బ్రహ్మ పూజ చేస్తారు, కొంతమంది విష్ణుమూర్తి, కొంతమంది శివుడు. కానీ ఈ మాసంలో విష్ణుమూర్తి శివుడు కూడా ఏకరూపంలో అగ్ని రూపంలో ఉంటారు. వాళ్ళు ఈ ఏకరూపంలో ఉన్నటువంటి శివశక్తి, ఏకరూపంలో ఉన్నటువంటి వైష్ణవ శక్తి మనకి ఎక్కడుంది? అగ్ని రూపంలో ఉంది. అందుకని మనం అగ్నిని పూజ చేస్తాం. తర్వాత ఇది ఇంకొక విషయం ఏంటంటే సత్యభామ కథ ఉంది మనకి. సత్యభామాదేవి శ్రీకృష్ణుని భర్తగా పొందడానికి దీనికి త్రిమూర్తుల యొక్క ఆదర్శం కావాలి, త్రిమూర్తుల యొక్క ఆజ్ఞ కావాలి. అందుకోసం ఏంటంటే ఆమె ఈ దీపం వెలిగించి ముక్కోటి దేవతలు కూడా పూజ చేసింది. తను మాత్రం పెళ్లి కాలేదు. తర్వాత ఈమె జ్యోతి స్వరూపంలో ఉన్నటువంటి పరమాత్మకి మనం ఎప్పుడైతే దర్శిస్తామో ఈ అన్ని జీవుల్లో కూడా ఈ అగ్ని అనేది ఉంది. ఆయన రూపంలోనే చీకట్లు తొలగిపోతాయి అని చెప్పని ఈ ముక్కోటి దేవతలు ఏకమైపోయి సత్యభామకి పెళ్లి చేశారు. ఇది జరిగినటువంటి సంగతి. అంటే అగ్నిని పూజ చేసినందువల్ల వివాహాలు జరుగుతాయి అని. తర్వాత దీపం దేవతా ఈ దీపం దేవతా స్వరూపం అని చెప్పిన అనడానికి కారణం ఏంటంటే జ్వాలా తోరణం ఎగిస్తాం. ఈ సీజన్లోనే జరుగుతుంది. పైన జ్యోతుల్ని దీపాలు వరుసగా దీపాలు వెలిగించడాన్ని జ్వాలా తోరణం అంటాడు. ఈ జ్వాలా తోరణం వల్ల ఉపయోగం ఏమిటి అని చెప్పారంటే, ఎక్కడైతే ఏ గ్రామంలో అయితే ఈ జ్వాలా తోరణం వెలుగుతుందో పైన ఉన్నటువంటి పరబ్రహ్మ స్వరూపం శాంతిస్తుంది. పైన ఉన్నటువంటి పితృదేవతలు శాంతిస్తారు. పైన ఉన్నటువంటి దేవతలంతా కూడా ఆశీర్వచనాలు ఇచ్చేటటువంటి పవిత్ర కార్యం చేయడానికి అవకాశం ఉంది. తర్వాత ఏమిటంటే ఈ దానాల ప్రకారం గొప్పతనం ఏంటంటే మనం అగ్నిదానం చేయాలి. అగ్ని అన్నిటికంటే ముఖ్యమైనదని అగ్నిదానం చేస్తాం. ఈ అగ్నిదానం చేస్తే ఇది ప్రదోష సమయాల్లో ఈ దక్షిణ వైపుగా తిరిగి అగ్ని కనుక నమస్కరించి లేదా అగ్నిని దానం చేసినా కూడా విశేషమైనటువంటి గుణం ఏమిటయ్యా అని చెప్పారంటే పితృదేవతలు జాగ్రత్తగా వినండి, పితృదేవతలు సంతోషపడి ఇక్కడ వాళ్ళ సంతతిని వాళ్ళ యొక్క వంశపారంపర్ని సమృద్ధిగా రక్షించేటటువంటి బాధ్యత సంపూర్ణంగా వహిస్తారు. అందుకనే మనం ఈ అగ్నిదానం మనం చేస్తాము. ఈ అగ్నిదానము కోటి దానాలతో సమానమైంది. ఈ అగ్నిదానం చేయడం వల్ల మనకి పుణ్యం అనేది లభిస్తూ ఉంది. అంతేకాదు, దీన్ని ఉల్కదానం అని చెప్పారు. ఉల్కలంటే మన నక్షత్రాల కంటే చిన్న ఉల్కలు అంటాం. ఈ ఉల్కదానం అని చెప్పని అంటాం. ఇది కాకుండా, ఇవే కాకుండా ఏ శివాలయంలో పోయినా సరే ఈ సీజన్లో ఈ నెలలో ఏ శివాలయానికి పోయినా సరే కొండలకి లో ఆయిల్ పోసేసి అక్కడ రంధ్రాలు పెట్టేసేసి ఆకాశ దీపాలు అంటాం. ఈ ఆకాశ దీపాలు ఎందుకు పెడతాం, దీని యొక్క ఉద్దేశం ఏమిటి, ఈ ఆకాశ దీపాలు ఎందుకు పెట్టాలా జీవితం అంటే మనం సుభిక్షంగా ఉండటానికి. పైన దేవతలు కొన్ని వందల రకాలు ఉంటారు. వాళ్ళ తదాస్తు దేవతలు చాలా మంది రకరకాలు ఉంటారు. వీళ్ళందరూ కూడా ఏకదాటిగా వరుసలో నిలబడి ఈ భూభాగాన్ని రక్షించి ఈ భూభాగానికి దీవెనలు అందించడానికి ఇటువంటి మనం ప్రక్రియ అనేది పెట్టుకుంటాం. దీన్ని కొండలో వరుస పెట్టి ఆకాశ దీపాలు అని చెప్పారంట. ఇంకొకటి ఉంది, ఈ ఆకాశ దీపాలు మనం దండం పెట్టుకునేటప్పుడు పైన చూస్తూ నమః శివాయ అని అంటే చాలు, మనకి ఆశీస్సులు అందుతాయి. ఎక్కడి నుంచి? పితృదేవతల దగ్గర నుంచి ఆశీస్సులు మనకు అందుతాయి. మనం అందరం బతుకున్నామంటే మన పితృవులు, తల్లి తండ్రి వీళ్ళందరి యొక్క ఆశీస్సులతో మనం ఉన్నాం. ఇవాళ వెంకయ్య స్వామి దగ్గరికి వచ్చాం, విషయం మనం వచ్చామంటే వాళ్ళ ఆశీస్సులు ఉంటే కానీ రాలే మనం. ఎంతో ఉన్నాం. మనం ఎందుకు రాగలిగామంటే ఆ పితృదేవతల యొక్క ఆశీస్సులు, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు మనకు ఎక్కడైతే ఉన్నాయో అదే పుణ్యధనం. దానివల్లే మనం ఈ ప్రాంతానికి మనం రాగలుగుతున్నాం, ఈ పరబ్రహ్మను దర్శనం చేసుకోగలుగుతున్నాం, సంతోషంగా ఉండగలుగుతున్నాం మనం. ఇటువంటి ఉత్కృష్టమైనటువంటి జ్యోతి మనకి ఉంది. తర్వాత ఈ దీనికి రావాలి అనేటువంటి ఉంటే మనం, మీరు అందరూ జ్యోతులు వెలిగిస్తున్నారా? మనం అందరూ వెలిగిస్తాం. కానీ ఎవరైతే జ్యోతి దీపారాధన చేస్తారో, ఎవరైతే జ్యోతులు వెలిగిస్తారో ఆ జ్యోతి చూసినా చాలు మనకు పుణ్యం వస్తుంది ఈ సీజన్లో. అందువల్ల ఏంటంటే దీపారాధన, జ్యోతి దర్శనం ఇవన్నీ కూడా శివప్రియమైనటువంటి. శివుడు ఎక్కడ ఉంటాడు, సకల దేవతలు ఎక్కడ ఉంటాడంటే జ్యోతి రూపంలోనే ఉంటారు. ఆ అణువు, చిన్నదైనటువంటి అణువు, ఆ జ్యోతి ఈ ప్రకాశాన్ని అంతా వెలిగిస్తూ ఈ భూమాకర్షణ శక్తిలో నుంచి ఆ పైన ఉన్నటువంటి దేవతానుగ్రహాన్ని సులభంగా తీసుకొని వచ్చేటటువంటి ప్రక్రియ. ఓం నారాయణ ఆదినారాయణ.